Hi friends, welcome to my channel. నేనైతే malikipura సెంటర్కి వెళ్తున్నానండి. నేనైతే స్లోగా వెళ్తున్నాను, స్లో మోషన్లో వెళ్తున్నాను. సౌండ్ అవన్నీ అయితే కట్ చేసేసాను, ఎందుకంటే వీడియో తీసినప్పుడు మనం సౌండ్ అనేది కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది కాబట్టి నేను తీసేసాను. malikipura వెళ్తున్నానండి సెంటర్కి. మాది కూడా మలికిపురమేనండి అన్న వాళ్ళు ప్రతి ఎవరైనా ఉంటే కనుక ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మాది కూడా malikipura దగ్గరేనా అన్న వాళ్ళు కూడా ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, మరి నేనైతే మలికిపురంలో ఉన్నాను. చూసారు కదండి మన malikipura ఎలా ఉందో. ఇంకో విషయం ఏంటంటే మన ఊరు మనమే హీరోలు అండి. గొప్ప చెప్పుకోవడానికి మనం తప్ప ఇంకెవరు గొప్పలు చెప్పుకుంటారండి మన ఊరు కోసం. మన గోదావరి అవతల కదండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి, ఫుల్ సపోర్టు మర్చిపోద్దండి. Please like and subscribe. మేము గోదావరి అండి అన్నది కూడా ప్రతి ఒక్కరికి తెలియాలండి. మన ఊర్లో కూడా అన్నీ దొరుకుతాయని, ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయని అందరూ తెలుసుకోవాలి. మన ఊరు గొప్పలు అంటే ప్రతి ఒక్కరు చూసేయండి. Thank you my watch. Bye.